హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్ చేసుకొని చూడండి. అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ముందుగా చూసి మీరు కమెంట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే నా evening routine vlog అయితే షేర్ చేస్తున్నాను అండి. చూసారు కదా, ఇక్కడ టైము 4:20 అవుతుందండి. ఇప్పుడు నేనైతే ఇంకా మొత్తం ఇల్లంతా చిమ్ముకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, ఇది నిజమా కాదా మీరే చెప్పాలి, కమెంట్ సెక్షన్లో చెప్పండి. మామూలుగా ఉదయాన్నే లేవగానే పాసికసు దోసుకోవాలి అంటారు, ఖచ్చితంగా అది ఓకే. బట్ సాయంకాలము పిల్లలందరినీ పంపించిన తర్వాత మార్నింగు చిమ్ముకొని తడిబట్ట పెట్టి పూజ చేసుకుంటారు. ఇంకా ఇంట్లో ఎలాంటి గలీజు ఉండదు కదా, ఏం చిమ్ముతాంలే అని అనుకుంటాను ఒక్కొక్క టైంలో. కానీ మళ్ళీ పెద్దలు చెప్పింది గుర్తొస్తుంది, ఖచ్చితంగా దీపం పెట్టే వేళలో మళ్ళీ ఖచ్చితంగా కసువు చిమ్మాలి అనే విషయం గుర్తొచ్చి సరే చిమ్ముదామని చెప్పేసి చిమ్ముకుంటూ ఉంటానండి. ఇలా మీ అందరిలో ఎంతమందికి అనిపిస్తూ ఉంటుంది చిమ్ముదామా వద్దా అని కన్ఫ్యూజన్ ఉందా, అసలు నిజంగా చిమ్మాలి అంటారా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నేను లోపల చిమ్ముకొని మళ్ళీ బయట కూడా మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా డస్ట్ అంతా తీసుకెళ్ళి బయట పడేసాను, డస్ట్బిన్లో వేసేసుకొని ఆ తర్వాత లోపలికి అయితే వచ్చేసానండి. ఇంకా లోపలికి వచ్చాను. ఇప్పుడు మామూలుగా రోజు అయితే బాబు కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తానండి. ఇవాళ అయితే ఇంకా బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా, అందుకనేసి స్నాక్స్ ప్రిపేర్ చేసే టైం లేదు, అందుకని ఇవాళ డ్రాప్ అయ్యాను. ఇంకా పాత్రలు అయితే నేను అన్నం తిన్న వెంటనే కడిగేస్తానండి. ఎందుకో నాకు అది అలవాటు. తిన్న వెంటనే వెంటనే కర్రీస్ అన్నీ తీసి పెట్టేసి మొత్తం ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకోవడం అలవాటు అండి. అలా క్లీన్ చేసుకొని పాత్రలన్నీ సర్ది పెట్టేశాను. ఇక్కడ పాలకు కూడా గిన్నె రెడీ చేశానండి. ఒకవేళ నేను ఉండను కదా, అప్పుడు ఏ దాంట్లో పోయాలా అని బాబుకి కానీ ఆయనకు కానీ కంగారు ఉంటుంది, అందుకనేసి అక్కడ పెట్టేసామంటే హ్యాపీగా వాళ్ళు అందులో పోసేస్తారు, అందుకని అక్కడ పెట్టేశాను. ఇంకా ఇప్పుడు బాబుకి స్నాక్స్ చేయలేదు ఇవాళ అని చెప్పాను కదా, అందుకనేసి ఇంట్లో ఉండే మిక్చరు, కర్జికాయ, అలాగే వేరే వాళ్ళు సారికి ఇచ్చిన బాదుషా ఉంటే పెట్టానండి. బాబుకి ఏది ఇష్టమైతే అది తింటారులే అన్నట్టుగా అక్కడ పెట్టేశాను. రోజు అయితే పాలు ఇస్తానండి. ఆ రోజు ఇంట్లో పాలు లేవు, అయిపోయాయి. ఇంకా పాలు వచ్చేలోపు లేట్ అవుతుంది కదా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇంట్లో మొన్న వినాయక చవితికి తెచ్చిన బత్తాయికాయలన్నీ అలాగే ఉండిపోయాయి. ఇవి ఎందుకు పాడైపోవడము, ఇలాగే ఉంటే పాడైపోతాయని చెప్పేసి వాటన్నిటిని జ్యూస్ క్రింద ప్రిపేర్ చేసి పెట్టాను. అందరం తాగితే సరిపోతుంది కదా అని చెప్పి. ఇంకా ఆ రోజుకి నాకు కూడా కాఫీకి టైం ఉండదు కదా, ఎందుకంటే పాలు వచ్చేలోపు నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి నేను కూడా ఒక గ్లాస్ జ్యూస్ తాగేశానండి. అప్పుడప్పుడు నిజంగా జ్యూస్ కూడా తాగాలండి. కాఫీకి అడిక్ట్ అయితే మాత్రం నిజంగా చాలా కష్టం అండి. మీలో ఎంతమంది ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు? ఆ టైంకు అలా తాగితేనే మైండ్ పనిచేస్తుందండి నిజంగా. అది కాఫీకి అలవాటు పడితే చాలా కష్టం అండి, అవునా కాదా మీరు కమెంట్ చేయండి. ఇక ఇక్కడైతే నేను శారీ, జ్యువెలరీ అన్నీ తీసి పెట్టుకొని స్నానానికి వెళ్దామని రెడీ అవుతున్నానండి. ఇంతలోపే బాబు అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా నేను బాబుకి అయితే చెప్పేశాను, నువ్వు ఫ్రెష్ అప్ అయ్యేసి అక్కడ స్నాక్స్ పెట్టాను, జ్యూస్ పెట్టాను, తాగేసి ఆ తర్వాత హోంవర్క్స్ చేసుకోవాలి నాన్న అంటే ఓకే అని చెప్పేసి ఇంకా స్నానానికి అయితే వెళ్ళాడు. నేను కూడా స్నానానికి వెళ్ళేసి వచ్చేసానండి. స్నానం చేసుకొని వచ్చిన వెంటనే ఇంకా మళ్ళీ జ్యువెలరీ అంతా మార్చుకుంటున్నాను. తలంతా ఆరబెట్టుకుంటూ నేను చెప్పాను కదా గుడికి అయితే వెళ్తున్నాను, ఇవాళ కుంకుమార్చనకి అయితే వెళ్తున్నానండి. అందుకనేసి తల ఆరబెట్టుకుంటూ బ్యాగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అంటే తమలపాకులు, పువ్వులు, అలాగే అగరబత్తీలు, కొబ్బరికాయ, పండ్లు, ఇలా దానికి కావాల్సినట్టు ఉంటాయి కదా, పసుపు, కుంకుమ అన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అండి. నీట్గా మళ్ళీ మర్చిపోతానేమో కంగారులో అని చెప్పి. ఏంటంటే మనము ఎప్పుడైతే తొందరపడతామో ఆ టైంలో ఖచ్చితంగా మర్చిపోతాం, అవునా కాదా అండి? అందుకనేసి ఇప్పుడు తలార పెట్టుకుంటూ ప్రశాంతంగా పెట్టుకుంటే మళ్ళీ ఒకవేళ ఏమన్నా మర్చిపోయినా కూడా కొద్దిసేపటికి గుర్తొస్తుంది కదా అని నా ఆలోచన అండి. అందుకనేసి అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ పెట్టుకున్నానులే అన్న తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ నాకు ఒకటి గుర్తొచ్చిందండి. ఏంటంటే అన్నీ పెట్టుకున్నాను, బట్ అక్కడ దక్షిణ వేయాలి ఒకవేళ స్వామివారికి అది ఇది అంటే మనము అసలుది పెట్టుకోలేదు కదా అని ఆలోచించి మళ్ళీ వచ్చి అక్కడ వ్యాలెట్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే వ్యాలెట్ పెట్టేసుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఫుల్గా రెడీ అయిన వెంటనే ఇంకా పూజా రూమ్కి అయితే వెళ్ళాలి. పూజ చేయాలి కదా, పూజ చేసి ఆ తర్వాత బయటికి వెళ్ళాలి. ఈవినింగ్ టైం ఎలాగో 5:20 అలా అవుతుంది కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ 5:20 అవుతున్నా కూడా మా ఇంట్లో రెండు దీపాలు అలాగే వెలుగుతూ ఉన్నాయి. ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఆయిల్ చివర్లో ఉంది, దీంట్లో అయితే కొంచెం ఎక్స్ట్రాగా ఉంది. ఇప్పుడు చూడండి 5:25 అవుతుంది. కావాలంటే బయట వ్యూ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇలా ఉంది బయట వ్యూ. ఇంకా 5:20 కూడా మా ఇంట్లో దీపం వెలుగుతుంది. మేము మార్నింగ్ 7 కల్లా దీపం పెట్టేస్తాం మా ఇంట్లో. అలాంటిది ఇవాళ ఈ రెండు దీపాలు కూడా వెలుగుతూ ఉన్నాయి. డైలీ కూడా ఇలాగే ఉంటుందండి. ఇక్కడ కామాక్షి దీపం మాత్రమే వెలగట్లేదు. ఇంకా నేను అక్కడ కూర్చొని కొద్దిసేపు కామాక్షి దీపం అవి పూజ చేసుకొని ప్రశాంతంగా స్వామివారికి అయితే నాకు వచ్చిన మంత్రాలండి, చిన్న చిన్నవే, నాకేం పెద్దగా రావండి, వచ్చినవే. శుక్లాంబరధరము ఇలా ఇంకా సర్వమంగళ మాంగళ్యే భూర్భువస్వహ ఇలాంటి కొన్ని సూత్రాలు అయితే చదువుకొని ఎంచక్క స్వామివారికి అయితే నమస్కారం చేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా బాబు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి తినేసాడండి. ఇంకా నేను బాబుకి అయితే చెప్పేశాను, నాయన జాగ్రత్త, డాడీ లేడు, డాడీ వస్తాడు కాసేపటికి, నువ్వు డోర్ అయితే వేసుకో, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి బాబుకు అన్ని జాగ్రత్తలు చెప్పేసి ఆ తర్వాత అయితే నేను ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఎక్కడికి స్టార్ట్ అవుతున్నానని చెప్పాను, చెప్పండి ఎక్కడికి వెళ్తున్నాను? పూజ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. వినాయకుడు స్వామి దగ్గర ఇవాళ కుంకుమార్చన ఉందండి, అక్కడికైతే వెళ్దామనేసి రెడీ అయిపోయాను. ఇంకా నేను వెళ్తున్నాను నాన్న అని చెప్పేసి బాబుకైతే స్టార్ట్ అయిపోయాను. ఇంకా స్టార్ట్ అయిన కాసేపటికే ఇంకా అక్కడికి వెళ్ళేలోపే అన్నీ కూడా సెట్ చేసేసారండి వాళ్ళే. మనం వెళ్ళేలోపే అన్నీ మొత్తము గౌరీదేవితో సహా అన్నీ సెట్ చేసి అక్కడ పెట్టేశారండి. గాజులు, తాంబూలము, కుంకుమ, గంధము, అక్షింతలు ఏమేమి కావాలో అవన్నీ ఏర్పాట్లు అక్కడ వాళ్ళే చేసేసారండి. నిజంగా ఇక్కడ చూడండి గణపతి ఎంత బాగున్నాడో కదా, నిజంగా చాలా బాగున్నాడండి. నిజంగా ఒకసారి మీరు కూడా చూడండి. చాలా చక్కగా అయితే జరిగిందండి పూజ అంతా బాగా జరుగుతుంది అన్న టైంలో మధ్యలో అదే అండి, పూజ స్టార్ట్ అయినాక ఒక 10 మినిట్స్కి వర్షం పడిందండి, దబ్బ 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 దబ్బ. అయితే మాకి అక్కడ వాటర్ ప్రూఫ్ పైన టెంట్ వేయడం వల్ల లోపలైతే పడలేదు కానండి, బయట అయితే వర్షం అయితే ఎక్కువగానే పడుతుంది. అందరికీ నిజంగా అయ్యో పూజ మధ్యలో ఆగిపోతుందేమో అన్న కంగారు అయితే వచ్చిందండి. బట్ పూజకి ఎలాంటి ఆటంకం రాకుండా హ్యాపీగా ఆ దేవుడైతే పూజనైతే జరిపించుకున్నాడు. ఒక 10 to 15 minutes పడి అందరినీ డిస్టర్బ్ చేసింది కానండి, తర్వాత అయితే వర్షం ఆగిపోయింది. అందరం హ్యాపీగా పూజలు అయితే చేసుకున్నామండి. నిజంగా ఇలా అందరము ఒక్కసారిగా కలిసి ఇలా సంతోషంగా ఏదైనా ఒక ఫెస్టివల్ జరుపుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి. చూడండి ఎంత కలకలలాడిపోతున్నారో కదా అందరూ ఒక్క చోట ఉంటే. ఆ స్వామివారు కూడా ఇదే కోరుకుంటున్నారు, మనమందరం కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజనైతే పూర్తి చేసుకున్నానండి. ఇంకా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడే భోజనాలంతా కూడా ఏర్పాటు చేశారు. ఆ భోజనాలు కూడా తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరి వచ్చేసానండి. ఇక్కడ ఉన్న కుంకుమ, ఆ గౌరీదేవిని అన్నిటిని ఇంటికి తీసుకెళ్ళి ఆ గౌరీదేవిని మీరు మొహానికి రాసుకోండి, నీళ్ళల్లో కలిపేసి ఇల్లంతా చల్లుకొని ఆ తర్వాత మొక్క దగ్గర వేయండి అని చెప్పారు స్వామివారు. ఇంకా అక్కడ ఉన్న సామాన్ అంతా మేము సర్దేసుకొని బయలుదేరి ఇంటికి అయితే వచ్చేసామండి. నిజంగా చాలా బాగా జరిగిందండి పూజ. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.